నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలో సాయి తేజ పాఠశాలలో ఈరోజు విద్యార్థులు ఉపాధ్యాయులుగా అంటే స్వయం పరిపాలనా దినోత్సవం జరిగింది. ఈ స్వయం పరిపాలనా దినోత్సవం సందర్భంగా పిల్లల్లో ఉత్సాహం కలగడానికి, వాళ్ళను ఉత్తేజపరచడానికి బహుమతులు పంచాలనే ఉద్దేశంతో నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రానికి చెందిన బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు ఎండి జాఫర్ పిల్లలందరికీ నోట్బుక్స్ మరియు పెన్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ఉమా మేడం ఈ స్వయం పరిపాలనా దినోత్సవం సందర్భంగా పిల్లలందరికీ బహుమతులు అందజేశారు.
పక్కకు జరగండి. క్లాస్ క్లాస్ కొట్టండి. మీ మామ ఇస్తున్నారా? రా. ఉదర్ देखो. పిల్లలకి ఏమన్నా మాటలు చెప్పండి కొద్దిగా. సిడాన్ అలా సిడాన్ సిడాన్ thank you చెప్పండి అందరూ. Thank you చెప్పరా మీరు? పాఠశాల గురించి ఈరోజు కొ- కొద్దిగా ప్ర ప్రచారం చేయాలనే ఉద్దేశంతో వాళ్ళ విద్య వాళ్ళ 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 పిల్లలు కూడా మన పాఠశాలలో చదువుతున్నందుకు మాకు ప్రోత్సాహకంగా మా పాఠశాలను అభివృద్ధికి తీసుకురావాలని చెప్పి ఉద్దేశంతో మన పాఠశాలను ప్రోత్సహించడం, అదేవిధంగా మన పాఠశాల గురించి కొన్ని విషయాలు మాట్లాడాలి అని అనే విషయంలో ఆ, పాఠశాల ఏర్పడి దగ్గర దగ్గర ఆ, నలభై ఎనిమిది సంవత్సరాలు అయిపోయింది. పాఠశాలను ఎస్టాబ్లిష్ చేసింది మా అమ్మగారు శారదమ్మ. అయితే ఆ రోజు మన పాఠశాలలో నాగర్ కర్నూలులో ఏ పాఠశాల కూడా లేదు. ఆ ఆ పాఠశాల లేని సమయంలో ఆ, నా- నాగర్ కర్నూలులో ఓన్లీ ఏకైక పాఠశాల మనది శారదమ్మ బడిగా ఒక పేరు ఉంది నా పాఠశాల. ఆ రోజు ముగ్గురు పిల్లలతో ఓన్లీ ఒక ఐదు రూపాయల ప- ఐదు రూపాయలతో ఆ పాఠశాలను అమ్మ- మా అమ్మగారు శారదమ్మ గారు బ- ఏర్పాటు చేసి విద్యార్థులకు ఆ రోజు నుంచి తన సేవలను దగ్గర దగ్గర ముప్పై ఐదు నలభై సంవత్సరాలు తను కొనసాగించి తన తన ఆరోగ్యరీత్యా బాగలేకుంటే మళ్ళీ ఆ యొక్క తన తన కూతురునైనా నేను నేను ఉమా నా పేరు, అయితే తన కూతుర్ని నేను ఈ విధంగా పాఠశాలలో ఆమె యొక్క పేరును నిలబెట్టాలనే ఉద్దేశంతో, ఆ పేరును కొంత కంటిన్యూగా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు పాఠశాలను నడుపుతూ ఉన్నాను. నా చేతనైన మేరలో మా అమ్మగారి యొక్క పేరు నిలబెట్టడానికి అని చెప్పేసి నా యొక్క ఏదో కమర్షియల్గా కాకుండా విద్యార్థుల యొక్క భవిష్యత్తులో పేరు నిలబెట్టాలని చెప్పి నా ఉద్దేశంతోనే ఈరోజు ఈ పాఠశాల ఇంత కాంపిటీషన్ లెవెల్లో ఉన్నా కూడా పాఠశాల నడుపుతూ అందరి పేరెంట్స్ యొక్క ప్రోత్సాహంతో, వాళ్ళ యొక్క అభిమానంతో నడుస్తుంది. అంటే ఈరోజు పేరెంట్స్ యొక్క పేరెంట్స్ యొక్క మాకు ప్రోత్సాహమే ఈరోజు ఇంతవరకు మేము నడుపుతూ ఉన్నాము. ఈ ఈ కాంపిటీషన్లో తట్టుకోవడము, ఈ యొక్క high level hitech education only పాఠశాలలో విద్య కొనడమే కానీ పిల్లలకు విద్య నేర్పడం అనే ఉద్దేశంతో కాకుండా పిల్లలకు సేవా దృక్పథంతో చిన్నపాటి ఏదో నడుపుతూ ఈరోజు అమ్మగారి పేరును చాలా నిలబెడుతూ మామూలుగా నడుపుతూ ఉన్నాను. ఈ సంవత్సరం కూడా ఉపాధ్యాయ వృత్తి స్వయం పరిపాలన దినోత్సవం పాఠశాలలో ప్రతి స్కూల్లో కూడా ప్రతి చోట కూడా నడుపుకుంటారు. అదేవిధంగా మన పాఠశాలలో కూడా విద్యార్థులను ఉపాధ్యాయులుగా చేస్తూ వాళ్ళ యొక్కను ప్రోత్సహిస్తూ ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న ఆ శ్రమ ఏంటనేది ఉపాధ్యాయ విద్యార్థులకు తెలియపరచాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా ఈ స్వయం పరిపాలన దినోత్సవం సెల్ఫ్ దాన్ని సెల్ఫ్ గవర్నమెంట్ డే అని చెప్పేసి పాఠశాలలో నిర్వహించి విద్యార్థులకు ప్రోత్సాహకంగా ఉపాధ్యాయ వృత్తి గురించి తెలియపరచడం కోసం అని చెప్పి ఈ స్వయం స్వయం పరిపాలన దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం కూడా పాఠశాలలో నిర్వహించడం జరుగుతుంది.